Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈ రోజు డయాబెటిక్ అండ్ అలానే బ్లడ్ ప్రెషర్, వెయిట్ లాస్ అన్నీ రిలేటెడ్, అంటే ఆల్ ఇన్ వన్ ఒకటే జ్యూస్లో అని చెప్పేసి చెప్పారు. సో అది ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much for your coming sir.
Yeah! Welcome.
So ఒక మంచి జ్యూస్ మా వాళ్ళ కోసం all in one prepared.
Yeah!
So అవి ఏం కావాలి, ఎలా యూస్ చేయాలి?
సో, బేసిక్‌గా అంటే మన వ్యూవర్స్‌కి మనం చెప్పే టిప్స్ ఏవైతే ఉంటాయో అవి ఫైనాన్షియల్‌గా బర్డెన్ అవ్వకూడదు.
ఎస్.
వాళ్ళ పాకెట్ ఫ్రెండ్లీ ఉండాలి. సో, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అన్నీ కూడా మనం టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో, బేసిక్‌గా ఎవరైతే ఓవర్ వెయిట్ తర్వాత డయాబెటిక్ నుంచి బాధపడుతుంటారో వాళ్ళకి మనం ఈరోజు చాలా సింపుల్ జ్యూస్ అనేది ఒకటి చెప్తున్నాం.
Okay.
And most important thing ఏంటంటే ఈ జ్యూస్ మీరు ఈవినింగ్ తాగాలి.
Okay, evening time.
Evening 4, 5 ఆ ప్రాంతంలో తాగేసేయాలి. కొంచెం డైల్యూటెడ్‌గా చేసేసుకొని తాగాలి. చాలా బావుంటుంది. సో, దీంట్లో మనం 3 ఇంగ్రీడియెంట్స్ వాడుతుంటాం. ఒకటొచ్చేసి బెటర్ గార్డ్ కాకరకాయ అంటుంటాం. నెక్స్ట్ క్యూకుంబర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటో. ఓకే.
Okay.
So, దీన్ని ఏ రేషియోలో వాడాలని చాలా important. Okay.
Okay.
So, 2:2:1 ratio అంటే మీరు క్వాంటిటీ పరంగా, it's not about quantity పరంగా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 200 గ్రామ్స్ లేదా ఒక 100 grams cucumber, 100 grams tomato తీసుకుంటే 50 గ్రామ్స్ బెటర్ గార్డ్ అనేది తీసుకోవాలి. So, 2:2:1 రేషియోలో అక్కర్లేదు.
Okay. So దీన్ని పీల్ చేయాల్సిన అవసరం లేదా సార్?
ఎందుకంటే మనం జ్యూస్ ఎట్లాగో మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుంటాం కాబట్టి.
ఓకే.
రైట్. సో, ఫ్రెష్‌గా ఉన్న వెజిటబుల్స్ తీసేసుకోండి. బేసిక్‌గా ఈ కాకరకాయ ఉంది కదా! ఇది ఎస్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళకి చాలా చాలా యూస్‌ఫుల్ అవుతుంది. అంటే ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ యొక్క ఫంక్షన్‌ని మళ్ళీ రీజువినేట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో, అందుకే అంటే ఓన్లీ డైరెక్ట్‌గా మనం బెటర్ గార్డ్ తాగలేం కాబట్టి కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి దానికి సపోర్టివ్‌గా మనం ఇక్కడ క్యూకుంబర్ అండ్ టమాటో అనేది యాడ్ చేస్తున్నాం.
మేము ఒక్క పర్సన్కి అయితే చేస్తున్నాము, దానికి ఎంత తీసుకోవాలనేది చెప్తున్నారు సార్.
యాహ్! అంటే మళ్ళీ దీంట్లో లిమిట్ ఏం లేదు. మీరు 3 గ్లాసులు తాగుతారా, 2 గ్లాసులు తాగుతారా, హ్యాపీగా మీరు తాగేసేసుకోవచ్చు. బట్ రేషియో మాత్రం 2:2:1 రేషియోలో మనం తీసుకోవాలంటే ఇది it's not about the count పరంగా కాకుండా క్వాంటిటీ పరంగా చూసుకోండి. అంటే మీరు వెయిట్ చేసుకుంటే ఒకసారి తెలిసిపోతుంది మీకు. ఒక 100 grams cucumber, 100 grams tomato వేస్తే ఒక 50 గ్రామ్స్ బెటర్ గార్డ్ వేసేసేసుకోండి.
ఓకే.
సో, మళ్ళీ దీంట్లో ఎట్లాగో మనం లెమన్, జింజర్ వేస్తుంటాము. సో, దాంతో పాటుగా బ్లాక్ పెప్పర్, రైట్, జీరా పౌడర్ కూడా వేస్తుంటాము. తర్వాత బ్లాక్ సాల్ట్, రాక్ సాల్ట్ కూడా వేస్తూ ఉంటాము.
ఓకే.
సో, అంటే స్టార్టింగ్‌లో మీకు కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. అంటే మీరు ఇనీషియల్‌గా కాకరకాయ కొంచెం యాక్సెప్ట్ చేయకపోవచ్చు.
అంటే కాకరకాయ వేయటం వల్ల.
అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ ఏంటంటే మనకి ఈవినింగ్ చాలా మందికి టీ తాగే అలవాటు ఉంటుందన్నమాట.
ఎస్, దాన్ని స్కిప్ చేసి దీన్ని తాగాలి.
ఆ టీ పక్కన పెట్టేసి రీప్లేస్ చేయాలి.
అది కొంచెం టైం పడుతుంది.
సో అలవాటు పడాల్సి వస్తుంది బాడీ.
ఎగ్జాక్ట్లీ. అంటే అది హాట్ డ్రింక్, ఇది కోల్డ్, కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎస్.
But still you can manage it. Yeah!
Okay. So దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని నేను mixie చేసి వచ్చేస్తాను.
So water yes.
A few minutes later.
So జ్యూస్ రెడీ అయిపోయింది.
So అయిపోయింది సార్.
దాన్ని ఫిల్టర్ చేసేసి సర్వ్ చేసుకుందాం.
సార్ ఫిల్టర్ లేకుండా కూడా తాగొచ్చా?
లేకుండా కూడా తాగొచ్చు. అండ్ బేసిక్గా బిటర్ గార్డ్ ఉంది కదా, అది కొంచెం కష్టం అవుతుంది.
ఓకే.
వేరే వెజిటబుల్ అంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ బిటర్ గార్డ్ ఉంది కాబట్టి కొంచెం యాక్సెప్ట్ చేయడం కష్టము. ఆ టమాటో పీల్స్ అవన్నీ వస్తుంటాయి కదా, సో చేసేసుకుంటే బెటర్ అనమాట.
ఓకే. ఓకే, పీల్ చేసేస్తాను సార్.
యా,
అయిపోయింది.
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఆల్రెడీ మనం అక్కడ మిక్సీ చేసేటప్పుడు దాంట్లో జింజర్ వేసాము, తర్వాత లెమన్ జ్యూస్ కూడా వేసేసుకున్నాము.
ఎస్.
సో పైనుంచి బ్లాక్ పెప్పర్ పేరు, తర్వాత అలాగే జీరా పౌడర్ వేస్తాం. మీకు ఒకవేళ ఇంకా కావాలనుకుంటే రాక్ సాల్ట్, తర్వాత బ్లాక్ సాల్ట్ వేసుకోవచ్చు, not compulsory. ఈ రెండు మాత్రం వేసేసుకొని సిప్ బై సిప్ నెమ్మదిగా తాగండి. ఈవినింగ్ 4 to 5 ఆ ప్రాంతంలో మాత్రం తాగండి. సో డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచి యూస్ఫుల్ జ్యూస్, ఎందుకంటే దీంట్లో మనం బెటర్ గార్డ్ వేసాం కాబట్టి
ఎస్. కాకరకాయ అనేది డయాబెటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కదా సార్?
చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ యొక్క ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడానికి, రిజ్యూనేట్ చేయడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. సో మీరు ఒక 30 days daily తాగండి, సిప్ బై సిప్. అంటే కాకరకాయ ఉన్నదనే విషయం మీరు ఫస్ట్ మైండ్లోంచి తీసేయండి. అది ఉన్నదంటే మళ్ళీ మీకు ఏదో పెద్ద బ్రెయిన్లో ఏదో భూతం పెట్టుకున్నట్టుగా దాన్ని ఏదో ఫీల్ అవుతూ తాగుతుంటారు. నార్మల్ జ్యూస్ అనుకొని చెప్పి తాగేసేయండి. బెటర్ ఏంటంటే ఇంట్లో ఎవరైతే తాగుతారో వాళ్ళకి తెలియకుండా వేరే వాళ్ళు చేసిస్తే బెటర్, ఎందుకంటే సైకలాజికల్ ఫీలింగ్స్ అనేవి ఏవి లేకుండా ఉంటాయి.
ఎస్.
సో అంటే మీకు
సో అందుకనే ఇప్పుడు నేను చేశాను, సార్ తాగుతారు.
yeah, great, thank you. Yeah, healthy tasty drink అనేది రెడీ అయిపోయింది. సో మీరు ఒక 30 days రెగ్యులర్గా చేయండి. అలాగే దీంతో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ అంటే మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ యోగా క్లాస్ అనేవి రెగ్యులర్గా ఉంటాయి. కింద ఏదైతే స్క్రీన్ పై నంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే మీ పాటిగా మీరు ఏదైనా చిన్న ఫిజికల్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, వాకింగ్ లాంటివి. ఒకవేళ నీ పెయిన్ లేకపోతే కనుక ఒక 30 minutes every day ఖచ్చితంగా మీ బాడీలోంచి స్వెట్ అనేది బయటికి రావాలి.
అవును.
స్వెట్ అనేది బయటికి వస్తే మీకు ఏదైతే తిన్న ఫుడ్ ఉంటుందో అది ప్రాపర్గా డైజెషన్ అనేది అవుతూ ఉంటుంది. దాంట్లో మళ్ళీ మనం డైజెషన్ ఇంప్రూవ్ అవ్వడానికి మనం క్యూకుంబర్ వాడాము, అలాగే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ ఇంప్రూవ్ చేయడానికి మనం బెటర్ గార్డ్ వాడాము, అలాగే టమాటో కూడా మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
అవును.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టమాటోని మన వాళ్ళకి తెలియదు అసలు, కుక్ చేయకుండా రాగా వాడితేనే మంచి బెనిఫిట్స్ వస్తాయి టమాటాతో. అది ఎప్పుడైతే మనం స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ మీద దాన్ని కుక్ చేస్తామో దాంట్లో ఉండే న్యాచురల్ ప్రాపర్టీస్ అన్నీ పోతాయి అన్నమాట.
ఓకే.
సరే, ఒకవేళ మీరు ఏదైనా పప్పులో దేంట్లో వేసుకున్నా కూడా ఆ పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత టమాటో ముక్కలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి, మూత పెట్టేసేయండి, అది మగ్గిపోతుంది, రైట్?
ఓకే. ఆ వేడికి కొంచెం
ఈవెన్ కర్రీలో అయినా, లేదా మీరు సలాడ్గా చేసుకుని పక్కన పెట్టుకుని కూడా తినొచ్చు అనమాట.
ఓకే.
అంటే గుర్తుపెట్టుకోండి, చాలా చాలా మంచి బెనిఫిట్స్ మీకు టమాటో నుంచి రావాలి, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా మీకు అందాలి అనుకుంటే దాన్ని వేడి చేయకూడదు.
కర్రీలో వేసినా పప్పులో వేసినా కూడా వేడి చేయకుండా. ఓకే, సో టేస్టీ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ జ్యూస్ని మీరు ఒక 30 days రెగ్యులర్గా డైలీ తీసుకోండి. ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ 4 to 5 ప్రాంతంలో తీసేసుకోండి. మంచి రిజల్ట్స్ మీకు 100% వస్తాయి. మీరు రెగ్యులర్గా 30 days తీసుకున్నట్లయితే. సో మీ రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయని మాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.
Yeah, please have it sir.
Yeah, thank you. చాలా బాగుంది. అసలు మనకి తెలియట్లేదు,
యాక్చువల్గా నాకు కాకరకాయ నచ్చదు సార్, అందుకనే మిమ్మల్ని టేస్ట్ చేయమని చెప్పాను.
అసలు తెలియట్లేదు మీకు. అసలు కాకరకాయ ఉందనే విషయం మీకు తెలియట్లేదు.
ఓకే,
ఎందుకంటే మనం కాంబినేషన్లో క్యుకుంబర్ అండ్ టమాటో వేసాము, ప్లస్ జీరా పౌడర్ వేసాము, పెప్పర్ కూడా యాడ్ చేసాము.
జీరా అండ్ పెప్పర్ కూడా యాడ్ చేశారు కాబట్టి.
కాబట్టి అసలు మీకు తెలియదు అనమాట. మీరు భయపడ్డారు కానీ వాస్తవానికి తెలియదు.
అవును.
Okay,
Okay, so thank you so much sir. So మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. చేసిన తర్వాత మీ కామెంట్స్ అనేది డెఫినెట్గా మాకు కామెంట్ చేయండి. Please like and share the video. Thank you so much sir.
thank you.